Hi viewers, Kiran Abbavaram and Rahasya వీరిద్దరూ నటించిన ఫస్ట్ సినిమా ఏంటి? రాజావారు రాణి గారు. సినిమా చాలా బాగుంటుంది. సీరియస్లీ చిన్నప్పుడు స్కూల్ లైఫ్లో లవ్ ఎలా ఉంటుంది, అదో కాలేజీ లైఫ్, ఒక పల్లెటూరులో ఎలా ఉంటుంది, సినిమా భలే ఉండేది చూడండి. ఈ సినిమాలో ఇద్దరు పరిచయం కదా. ఆ తర్వాత ఈ అమ్మాయి షబ్బాతో సమ్ ఏదో ఒక తమిళ మూవీ ఏదో చేసింది, బట్ ఆ సినిమా అంత ఆడలేదు. ఆ తర్వాత అమ్మాయి మన తెలుగులో అంత సినిమాలే కనిపించలేదు, ఎవరు రహస్య. బట్ మన Kiran Abbavaram అయితే వినరో భాగ్యం విష్ణు కదని, ఆ తర్వాత రూల్స్ రంజన్ అని నెంబర్ ఆఫ్ మూవీస్ వస్తూనే ఉన్నాయి. అండ్ ఇప్పుడు కూడా ఏవో రెండు మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. I'm sure అతనైతే సక్సెస్ అన్నట్లేక నిజంగా నటన చాలా బాగా చేస్తాడు. ఇతను ఈ మధ్యకాలం కొంతమంది ఇంటర్వ్యూ చేస్తున్న మూమెంట్లో రహస్యతో మీరు డేటింగ్లో ఉన్నారని, లివింగ్లో ఉన్నారని రకరకాలుగా అడుగుతున్న మూమెంట్లో చెప్పి చెప్పలేక ఇబ్బంది పడుతూ ఆమె అంటే నాకు ఇష్టం అన్నట్టుగా హింట్ ఇచ్చేస్తున్నాడు. అండ్ మేము ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని హింట్ ఇచ్చున్నారు. మరి పెళ్ళి ఎప్పుడు ఏంటన్నప్పుడు ఏం చెప్పలేదు. బట్ రీసెంట్గా అతను సొంత ఇంటికి సంబంధించి గృహప్రవేశం చేస్తున్నప్పుడు అక్కడ ఆమె కనిపించడం, అండ్ వీళ్ళిద్దరు రిలేషన్లోనే ఉన్నారు, త్వరలో ఒక ఇంటిలో అవుతారని చెప్పేసి అంత అనుకోవటం, ఇదిగో ఇప్పుడు ఈ వీక్లోనే ఎంగేజ్మెంట్ కాబోతుందని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఇది ఎంగేజ్మెంట్ కాదు, ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళి అని చెప్పేసి ఇంకొకటి. But I'm sure they are going to be married, అదైతే నాకు కన్ఫర్మ్. ఓకేనా? ఇండస్ట్రీకి చెందినటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు అన్నప్పుడు ఓ అప్పట్లో వచ్చేసి కృష్ణ విజయ నిర్మల, ఆ తర్వాత అన్నప్పుడు నాగార్జున అమల, ఆ తర్వాత అన్నప్పుడు మన మహేష్ బాబు నమ్రత, రీసెంట్గా అన్నప్పుడు సమంత నాగ చైతన్య. బట్ ఇక్కడ మనం వీళ్ళు పెళ్లి కలిసి ఉండాలి కాబట్టి ఒక నాగార్జున అమల, ఒక నమ్రత అండ్ మన మహేష్ బాబు. ఎందుకంటే ఆల్రెడీ ఒక భార్య ఉండి తనకు అన్యాయం చేయకూడదు. కృష్ణ గారికి సంబంధించి ఆ టాపిక్ మరలా నేను రేస్ చేయను, కానీ పాపం ఆమె మొదట భార్య విషయంలో చాలామంది ఇప్పటికీ బాధపడుతూనే ఉంటారు. Okay, let it be. ఇక్కడ నాగార్జున అమల అన్నప్పుడు అక్కడ నాగార్జున వచ్చేసి మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద డైవర్స్ తీసుకున్నారు లక్ష్మి గారు నాగార్జున. ఒంటరినటువంటి ఆ మనిషికి ఆమె అమల గారు రావటం హ్యాపీ లైఫ్. సో వీళ్ళ లైఫ్ కూడా వద్దంటారా? సో నమ్రత అండ్ మన మహేష్ బాబు కరెక్ట్గా యాప్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు కూడా వంశీ అనే సినిమాలో కలిసి నటించున్నారు. ఆ సినిమా సమయంలో అంతమంది ప్రేమ చిగురించింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి పెళ్లి చేసుకోవాలనుకున్నారు, హ్యాపీగా చేసుకున్నారు సన్నిహితుల సమక్షం. ఇక్కడ కూడా Kiran Abbavaram అండ్ రహస్య వీళ్ళ పెళ్లి కూడా సన్నిహితుల సమక్షంలోనే చేసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఈమె తెలుగు అమ్మాయి, మన కిరణ్ తెలుగు అబ్బాయి. సో ఇద్దరు తెలుగు నటీ నటుల మధ్య హ్యాపీగా ప్రేమ పెళ్లి జరగబోతుంది. వాళ్ళిద్దరు కలిసి లైఫ్ లాంగ్ పిల్ల పాపలతో సుఖ సంతోషంతో సంతోషం మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాం.